సంక్రాంతి పండుగ సందర్భంగా స్వగ్రామం నారావారిపల్లెకు చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతితో పాటు సొంతూరులో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. తిరుపతి తాగునీటి కష్టాలు తీర్చడం కోసం నూట ఇరవై ఆరు కోట్లతో తాగునీటి ప్రాజెక్ట్, డెబ్బై లక్షలతో రోడ్డు, కోటి నలభై లక్షలతో స్కిల్ బిల్డింగ్ సెంటర్, ఆసుపత్రి, హాస్టల్స్, పరిశోధనా ల్యాబ్లకు శంకుస్థాపన చేశారు. నారావారిపల్లెలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. దేవాంశ్ ఆటలు చూసి మురిసిపోయారు. కుటుంబంతో కలిసి స్వగ్రామంలో సంక్రాంతి పండుగ చేసుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన కుటుంబ సభ్యులతో కలిసి నారావారిపల్లెకు చేరుకున్నారు. ఆ తరువాత ఆయన శేషాచలం లింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయానికి డెబ్బై లక్షల ఖర్చుతో నిర్మించిన ఏ రంగంపేట భీమవరం రోడ్డును సీఎం ప్రారంభించారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు నారావారిపల్లెలో thirty three by eleven K V semi indoor substation, యువతకు పరిశ్రమ ఆధారిత శిక్షణ ఇవ్వడానికి కోటి నలభై లక్షల రూపాయల ఖర్చుతో నిర్మించిన స్కిల్ బిల్డింగ్ సెంటర్, నారావారిపల్లె సిహెచ్సిలో సంజీవి ప్రాజెక్ట్ ప్రారంభించారు. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర రామనారాయణ రుయా ప్రభుత్వ ఆసుపత్రిలో నలభై ఐదు లక్షల ఖర్చుతో నిర్మించిన రోగి సహాయక సముదాయాన్ని, ఎస్వి యూనివర్సిటీలో ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల ఖర్చుతో నిర్మించిన బాలుర హాస్టల్, నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల ఖర్చుతో నిర్మించిన బాలికల హాస్టల్ను ప్రారంభించారు. వీటితో పాటు తిరుమల తిరుపతి తాగునీటి కష్టాలు తీర్చేందుకు నూట ఇరవై ఆరు కోట్ల వ్యయంతో చంద్రగిరి మండల మూలపల్లె వద్ద చేపట్టిన పనులకు ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం శంకుస్థాపన చేశారు. మూలపల్లిలో నీటి సరఫరాను నిర్ధారించడానికి నీవా బెంచ్ కెనాల్ నుంచి కళ్యాణి డ్యాం, మూలపల్లె ట్యాంక్, ఇతర నాలుగు ట్యాంకులకు నీటిని తరలించడానికి నూట ఇరవై ఆరు కోట్ల ప్రాజెక్టుకు ఆయన శంకుస్థాపన చేశారు. దీంతో పాటు పది లక్షల రూపాయల ఖర్చుతో నిర్మించిన జంతు ఆశ్రయ సముదాయాన్ని కూడా ఆయన శంకుస్థాపన చేశారు. ఎస్వి యూనివర్సిటీలో పరిశోధన ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి ఆరు కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించనున్న సెంట్రలైజ్డ్ అడ్వాన్స్డ్ రీసెర్చ్ లాబొరేటరీకు విద్యా మౌలిక సదుపాయాల అభివృద్ధిలో భాగంగా ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో విద్యాభవనం రెండవ అంతస్తు నిర్మాణానికి రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల ఖర్చుతో నిర్మించనున్న కాంపౌండ్ వాల్ కు ముఖ్యమంత్రి చంద్రబాబు శంకుస్థాపన చేశారు. నారావారిపల్లెలోని మైదానంలో మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు పలు క్రీడా పోటీలు నిర్వహించారు. పరిసర గ్రామాల నుంచి డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. మంత్రి లోకేష్, బ్రాహ్మణిల కుమారుడు దేవాంశ్, అలానే విశాఖ ఎంపీ భరత్, తేజస్విని కొడుకు ఆర్యవీర్ విద్యార్థులతో కలిసిపోయారు. కుర్చీలాట, లెమన్ అండ్ స్పూన్, గోనె సంచితో నడక వంటి పోటీల్లో దేవాంశ్, ఆర్యవీర్ పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు.